ప్రేమ మార్గంలో ఎవరి మనసునైనా జయించవచ్చని తన జీవితం ద్వారా నిరూపించిన క్రీస్తు మార్గంలో నడుస్తూ సాటి మనిషికి మేలు చేయడమే మన ముందున్న కర్తవ్యమని ఏలూరు పీఠాధిపతి బిషప్ పొలిమేర జయరావు పేర్కొన్నారు. బుధవారం ఏలూరులోని బిషప్ హౌస్ వద్దనున్న అమలోద్భవి మాత కేదడ్రల్ చర్చ్ ప్రాంగణంలోని విచారణ అధికారి ఫాదర్ మైకేల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరు పీఠాధిపతులు విశాఖ అగ్రపీఠం పాలనాధికారి మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విశ్వాసులకు వాక్యోపదేశాన్ని అందించారు. త్యాగపూరితమైన ప్రేమను ప్రపంచానికి పరిచయం చేసింది యేసుక్రీస్తేనని, ఆయన ప్రేమకు సాక్షులుగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని హితవు పలికారు. మానవుల విశ్వాసానికి యేసుక్రీస్తు సమాధానకర్తగా ఉన్నారని బిషప్ జయరావు అన్నారు. ఈ ప్రార్థనల్లో సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల secretary correspondent Reverend Father G Moses, Amalodbhavi Mata Cathedral rector Reverend Father V Michael, Bishop House treasurer procurator Reverend Father Raju Bedampudi, Father Stephen Jakkula Banerjee తదితరులు పాల్గొన్నారు.
దేవునికి కృతజ్ఞతలు మరొక్క మారు.
దూతలను, పునీతులను, సహోదరి సహోదరుల
మనందరికీ దయచూపి క్రీస్తు వెలుగు పరమ రహస్యములను తెలుసుకున్న మేము అతని స్వర్గపు ఆనందమును కూడా గాంచి పరవశముందునట్లు కృపచూపుము. పరుండబెట్టబడి
గారు వారి ప్రతిమను మనకు ఆవిష్కరించున్నారు.
పరమేశ్వరుని పాత్ర బాలేసు ప్రతిమను.
యేసయ్య జన్మించె.
వారు లైట్స్ ఆన్.
1వ వచనం నుండి 6వ వచనం. ప్రభువు పూర్వము కాని భవిష్యత్తులో నుండి యోర్దానుకు నడుచు జనులు పెద్ద వెలుగు చూచిరి. విస్తరింపజేసితివి. కొల్లసము పంచుకొను వారు ప్రమోదము చెందినట్లు మిద్యానీయులను ఓడించిన. మనకొక శిశువు జన్మించెను, మనమొక కుమారుని బడసితిమి. దేవుడు శాశ్వతుడైన జనకుడు.
గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, నీకు మహిమ కలుగునుగాక.
ఆ కాలమున కరింపవలనని.
చప్పట్లు కొట్టున్నానా? హీటర్ పెడుతున్నారా? ఎంత అపారమో అనంత జీవాన్ని పొందాలని పవిత్రాత్మ ప్రభావం వల్ల గర్భము దాల్చిన కన్య మరియమ్మకు క్రీస్తు జన్మించెను. బాగా వినండి. ప్రకృతికి సవాలుగా మారింది మరియా గర్భము దాల్చే సంఘటన. ప్రకృతికే సవాలైపోయింది. ఈ కన్య మరియా పవిత్రాత్మ ప్రేరేపణతో, పవిత్రాత్మ పూరింపుతో ఆమె గర్భం ధరించింది. దేవుని కుమారుడు ఆమె గర్భం ద్వారా నరుడుగా మన మధ్యకు వచ్చినటువంటి సంఘటనని మనం ధ్యానిస్తున్నాం, పండగగా ఘనంగా కొనియాడుతున్నాం. వాక్కు నరుడైంది ఎందుకు? ముంచేసింది, మూత వేసింది, వెలుగుల కోసం ఎదురు తెరులు చూశాం, చెరలో మగ్గుతూ సహాయం కోసం అరులు చాచాం, బానిసలయ్యాం, ముక్తిదాత కోసం అంగలార్చున్నాం. కనుకనే మన పాపాలకి ప్రాయచిత్తం చేయడానికి దేవుడు తన కుమారుణ్ణి మన కోసం పవిత్రాత్మ ప్రేరణతో మరియా అనే కన్యక గర్భాన మనకు దారదత్తం చేయటం జరిగింది. ఓ నా క్రైస్తవ సంగమా, దేవుని ప్రజలారా.